హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన ఒంగోలులో ఉన్న రామ్ తీర్థానికి అయితే వెళ్ళాము.
నవ్వండి ఇటు ఒకసారి చూసి.
రేపు కార్తీక సోమవారం లాస్ట్ వారం కదా, అందుకని చెప్పి మేమైతే మోక్ష రామలింగేశ్వర స్వామికి అయితే అక్కడికైతే వెళ్ళాము.
ఈ అందరూ ముందుకు పోతున్నారు.
అక్కడైతే వాళ్ళు వచ్చేసి కొబ్బరికాయలు అవి తీసేసుకుంటున్నారు. నేనైతే ఫోటో తీసుకున్నాను. ఇక్కడైతే కోనేరులో వచ్చేసి కాళ్ళు కడుక్కుంటున్నారు. నాకైతే ఈ కోనేరులో దిగటం చాలా భయం, జారుతుంది కదా అందుకని చెప్పి భయం.
ఓయ్ దిగుమే.
చేపలు అయితే చాలా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి చేపలు.
ఏం కాదు, దిగు. జాగ్రత్త, జాగ్రత్త. చాలు, ఆ మెట్టు చాలు.
నేను కాళ్ళు అయితే కడుక్కున్నాను, ఇంక వచ్చేసాను. ఇక్కడైతే అక్కడ ఉసిరి చెట్టు ఉంది. ఉసిరి చెట్టు కింద 365 ఒత్తులు అయితే వెలిగిస్తే మంచిదంట. అందుకని చెప్పి ఉసిరి చెట్టు దగ్గర అయితే మేమైతే వెలిగించాము 365 ఒత్తులు. ఇక్కడ చూడండి గుడి చూడండి, గుడి అయితే చాలా పెద్ద గుడి, చాలా బాగుంది గుడి, చాలా పెద్ద గుడి అండి. ఇక్కడైతే నేనైతే నాగవయ్య శిలలు అయితే నేను చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చుట్టుపక్కల క్లైమాక్స్ అయితే చూపిస్తున్నాను. చుట్టూ కొండలు, చెట్లు చాలా బాగున్నాయి. రామచిలకలు అయితే భలే అరుస్తున్నాయి. ఇక్కడైతే మేమైతే కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. చూడండి ఎంత బాగుందో. అక్కడే మేము వెలిగించాము 365 ఒత్తులు అయితే. వర్షం పడుతుంది కదా, అందుకని చెప్పి జనాలు అయితే ఎవరు రాలేదు, మాకు ప్లస్ అయ్యింది. ఇక్కడైతే శివయ్య, నందీశ్వరుడు, జగన్మాత, లోకమాత ఎంత అలంకరణగా ఎంత అందంగా ఉందో చూడండి లోకమాత. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమ్మవారికి. ఇక్కడైతే మేమైతే ఇంకా పని పట్టేసాము, తినటం మొదలు పెట్టాము. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 2 అయ్యింది. ఇంక తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. 2 అయ్యింది. పొద్దున్న తినకుండా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, అందులో నేను కూడా ఉన్నాను అనుకోండి. అందుకని చెప్పి నాకైతే పెద్దగా ఆకలి కాలేదు.
ఇంటికి వెళ్తున్నాం, ట్రాక్టర్లో ఇంటికి వెళ్తున్నాము.
ఇంకా ఇంటికి రిటర్న్ అవుతున్నాం. ఇంకా ఇంటికి రిటర్న్ అవుతుంటే చూడండి ఎట్లా అమ్మలక్కలు ఎట్లా గిచ్చుకుంటా గిల్లుకుంటా ఉన్నారు.
ఇంటికి వెళ్ళేటప్పుడు చూడండి ఎట్లా గిల్లుకుంటా గిచ్చుకుంటా ఒకరిపైన ఒకరు కామెడీలు వేసుకుంటా జోకులు వేసుకుంటా ఎట్లా వెళ్తున్నామో చూడండి, నవ్వుకుంటా గిల్లుకుంటా చీరలు ముడి వేసుకుంటా బ్రహ్మముళ్ళు వేసుకుంటున్నారు, చీరలు బ్రహ్మముళ్ళు వేసుకుంటున్నారు.
మామూలుగా ఉండదు ఇంకా అంతే. నన్నైతే ఎవరు పెద్దగా కెలకర్లేండి.
మేమైతే.
నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా సరదాగా ఉంది కదా, నవ్వుకుంటా ఉన్నాం వాళ్ళని చూసి మేమైతే.